ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో లులూ గ్రూప్ ఇంటర్నేషనల్ చైర్మన్ యూసఫ్ అలీ భేటీ అయ్యారు. ఉండవల్లిలోని తన నివాసంలో మధ్యాహ్నం దాదాపు రెండు గంటల పాటు ముఖ్యమంత్రితో లులూ గ్రూప్ చైర్మన్ యూసఫ్ అలీ సమావేశమయ్యారు. ఆయనతో పాటు వచ్చిన బృందంపై రాష్ట్రంలో పెట్టుబడులపై చంద్రబాబు చర్చించారు. విశాఖలో మాల్, మల్టీప్లెక్స్, విజయవాడ, తిరుపతిలో హైపర్ మార్కెట్, మల్టీప్లెక్స్ నిర్మించే అంశంపై చర్చలు జరిపారు. అదేవిధంగా రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో పెట్టుబడులు పెట్టేందుకు లులూ గ్రూప్ ఆసక్తి చూపింది. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో విశాఖలో పెట్టుబడులకు లులూ గ్రూప్ నాడు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. రాష్ట్రంలో పెట్టుబడులను ప్రోత్సహించేందుకు తాము తీసుకువస్తున్న నూతన పాలసీల గురించి చంద్రబాబు లులూ గ్రూప్ చైర్మన్కు వివరించారు. రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపినందుకు ధన్యవాదాలు తెలిపారు. లులూ గ్రూప్ చైర్మన్తో పాటు హాజరైన సంస్థ ప్రతినిధులను ముఖ్యమంత్రి ఈ సందర్భంగా సత్కరించారు.
ఉల్లిపాయంత ఊర్లో మునక్కాయంత ముసలమ్మ దగ్గర బెండకాయంత బంగారం ఉందంట. బెండకాయంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేసిందట. అది దొండకాయంత దొంగ చూసి తాటికాయంత తాళం పగలగొట్టి బెండకాయంత బంగారాన్ని ఎత్తుకొని వెళ్ళాడు. అప్పుడు మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీస్కి కాకరకాయంత కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ తీసుకున్న పొట్లకాయంత పోలీసు జాంకాయంత జీప్లో వెళ్ళి దొండకాయంత దొంగను పట్టుకొని జాంకాయంత జైల్లో వేసి తాటికాయంత తాళమేసి మునక్కాయంత ముసలమ్మకి బెండకాయంత బంగారాన్ని తిరిగి ఇచ్చేశాడట.